హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే ఈజీగా మీకు శృంగారానికి ఓకే చెప్పే అమ్మాయిలు ఎలా ఉంటారు అనే దాని గురించి తెలుసుకున్నాం. నిజంగా ఏంటంటే చాలామంది శృంగారం కోసమే పుడుతూ ఉంటారు అబ్బాయిలు, అంటే అదే ధ్యాసలో ఉంటారు డే అండ్ నైట్. అలాగే కొంతమంది అమ్మాయిలు కూడా ఉంటారనేది అబ్బాయిలు అర్థం చేసుకోవాలన్నమాట. సో వీడియోస్ చూడడం మర్చిపోకండి, చూసిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే మీతో అయితే నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఈజీగా ఓకే చెప్పే అమ్మాయిలు ఏంటి అంటే కనుక ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్క అమ్మాయిను అమ్మాయిలు చాలా పర్ఫెక్ట్గా ఉంటారండి. ఏంటంటే ఒక సంపాదించేవాడు నాకు కావాలి అన్న వేలో ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా లవ్ మ్యారేజ్ విషయానికి వస్తే కనుక వాళ్ళు అన్నీ ఆలోచిస్తూ ఉంటారు. అంటే అతను ఏం పని చేస్తున్నాడు, ఏంటి, నన్ను పోషించగలడా లేనా అనేది ఆలోచిస్తూ ఉంటారు. అరేంజ్ మ్యారేజ్ అయితే ఇంకా ఎక్కువ అనమాట, లవ్ మ్యారేజ్ కన్నా ఇంకా ఎక్కువ అరేంజ్ మ్యారేజ్. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అయితే ఆల్రెడీ ఇద్దరు ఇద్దరు ప్రేమించుకుంటారు కాబట్టి అబ్బాయికి ఇష్ట అంటే అబ్బాయి ఏం పని చేస్తున్నాడు ఏంటి అనేది గమనించరు. కానీ అరేంజ్ మ్యారేజ్ అయితే ఫుల్గా క్లారిటీతో ఉంటారు. ఓకే అతను నన్ను నేను యాభై వేలు సంపాదిస్తున్నాడంటే వచ్చేవాడు లక్ష రూపాయలు సంపాదించాలనే ఆలోచనలో ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే డబ్బు. సో ఈజీగా కనెక్ట్ అయ్యేది అమ్మాయిలు ఎక్కడ అంటే డబ్బు విషయంలో అనమాట. చాలామంది పెళ్ళైన వాళ్ళు ఏంటంటే ఇంట్లో హస్బెండ్ ఏవి కొనివ్వకపోయినా లేదా తన ఖర్చులకు ఇవ్వకపోయినా సరే బయట వాళ్ళు డబ్బు ఆశించి చూపించేసరికి టక్కుని వాళ్ళు కంట్రోల్ అయిపోతూ ఉంటారు. కొద్ది మంది మాత్రమే, అందరూ కాదు. ఇంకొద్ది మంది ఏంటంటే సరే ఇప్పుడు డబ్బులు లేదు మా దగ్గర, ఇంకెప్పుడైనా మా హస్బెండ్ ఉన్నప్పుడు కొనిస్తాడు అనే రేంజ్లో ఉంటారనమాట. సో పెళ్ళి కాని అమ్మాయిలు ఏంటంటే ఎక్కువగా యూజ్ అండ్ త్రోగా ఉంటారండి. డబ్బు నన్ను రోలు మిమ్మల్ని వాడుకోవడం, ఆ తర్వాత ఇంకొక మీకన్నా ఎక్కువ పెట్టేవాడు వస్తే ఇంకొకరు జోలికి వెళ్ళిపోవడం ఈ మధ్య కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలామంది పీజీస్లో అంటే నేను అబ్జర్వ్ చేసింది పీజీస్లో ఉన్న వాళ్ళు కానీ, బయట చదువుల కోసం అని చెప్పి కోచింగ్ల కోసం అని చెప్పి బయట వెళ్ళిన వాళ్ళు కానీ ఇలాంటివే జరుగుతూ ఉన్నారనమాట. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి నేను ఈరోజు ఈ అబ్బాయితో చూసిన అమ్మాయి ఇంకొక రోజు ఇంకొక అబ్బాయితో ఉండడం కూడా నేను చాలా వరకు గమనించానమాట. చాలామంది నైట్ అంటే మేము వెళ్ళొచ్చే దారిలోనే మాకు ఒక పార్క్ ఉందండి. వాకింగ్ వెళ్తూ వస్తూ ఉంటే కనుక చాలా మందిని చూస్తూ ఉంటాను. ఈరోజు ఇతనితో ఉంటే ఇంకొకసారి ఇంకొకరితో వచ్చి ఉంటారనమాట, కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. మనము ఫ్రెండ్షిప్ అంటే కనుక నడుం పైన చేసే అంత ఫ్రెండ్షిప్ అయితే వైఫ్ హస్బెండ్ సారీ బాయ్ ఫ్రెండ్కి గర్ల్ ఫ్రెండ్కి తేడా ఉంటుందన్నమాట. అంటే ఫ్రెండ్కి నడుం పైన చే చేసే అంత ఫ్రీడమ్ ఎవరు ఎవరు.
అలా ఉన్నారు. కాబట్టి ఈజీగా లొంగడం అంటే ఏంటంటే డబ్బు చూపిస్తే కనుక అమ్మాయి అయితే బాగా రుచి, అంటే తను మీకు రుచి నిందిస్తుంది. ఇది గమనించాలి. ఈజీగా పడే అమ్మాయి ఇది ఒక్కటే అనమాట. అది కూడా కామ కోరికలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇలాంటి వాటికి ఈజీగా పడుతూ ఉంటారు. అంతేగాని ఫ్యామిలీస్లో మంచిగా పద్ధతిగా ఉండి కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకున్న చాలా పద్ధతిగా ఉంటూ ఉంటారనమాట. కానీ కామ కోరికలు ఉన్న వాళ్ళు కానీ, లేదా ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, హస్బెండ్ పట్టించుకోకపోయినా ఇలాంటి వాళ్ళు ఎక్కువగా బయట దారులు అయితే పడుతూ ఉంటారనమాట. ఇంకొకటి ఏంటంటే సో మీరు కేరింగ్ ఇచ్చే కేరింగ్ కూడా అమ్మాయిలు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి. మీరు ఎంత కేరింగ్ ఇస్తున్నారు, ఏంటి, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అనేది కూడా సో గమనిస్తూ ఉంటారు. ఎక్కువగా కేర్ ఇవ్వడం, లేదా ఎక్కువగా ఫోన్ మాట్లాడుతూ ఉన్నా, అంటే ఫోన్ మాట్లాడడం అంటే మీరు రోజంతా ఫోన్ మాట్లాడడం అవసరం లేదు. ఒక త్రీ టైమ్స్ మాట్లాడినా కూడా అందులో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కువగా పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎక్కువగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. నిజంగా నాకు తెలిసినంత వరకు చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ అమ్మాయిలు డబ్బులకే కొంతమంది లొంగుతారండి. అది ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్. ఇంకా కొంతమంది ఏంటంటే ఫ్యామిలీస్ కోసం అలాంటి వాటి కోసం ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు ఇది చెప్పినా కూడా కొంతమంది తప్పుగా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే భర్త ఉండగానే ఇంకొకరితో వెళ్తూ ఉంటారు. సో అతనితో చాట్ చేయడం, మాట్లాడడం, భర్త రావడగానే బ్లాక్ లిస్ట్లో పెట్టేయడం, తన నంబర్ తను వెళ్ళిపోతే మళ్ళీ ఇంకొకరు తనతో చాట్ చేయడం, ఇలాంటివి చాలా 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 నేను కూడా చూసాను అనమాట. చాలా గమనించాను. కానీ మొత్తానికి ఏంటంటే అలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. మా భార్య గొప్ప అనడం, అత్త మామలు బాగా చూసుకోవడం, అలాంటివన్నీ కూడా మనం సభ్య సమాజంలో చాలా చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు ఎవరు ముందుకొచ్చి మాట్లాడలేరు. మనం ఇలా కెమెరా ముందు కూర్చొని మాట్లాడితే కనుక అమ్మాయిలు చెడ్డలు అది ఇది అంటున్నారు అని చెప్పి అనుకుంటారు. కానీ పరిస్థితులను బట్టి అమ్మాయిలు మారిపోతూ ఉంటారనేది నిజమండి. ఎందుకంటే ఊరికే ఎవరు మారరు. ఇప్పుడు ఇంట్లో అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక, టైం టు టైం మనకు ఫుడ్ ఉంటే కనుక ఎవరు వెళ్ళి బయట హోటల్లో తినరు, ఎప్పుడో తింటారు. కాకపోతే ఈ శృంగారం విషయానికి వచ్చేసరికి చాలా భయపడుతూ ఉంటారు అమ్మాయిలు, ఏమవుతుందో ఏమో, ఎలాంటి జబ్బులు వస్తాయేమో అని అనుకుంటూ ఉంటారు. ఫ్యామిలీ పరిస్థితి బాగాలేని వాళ్ళు ఇలా వెళ్తూ ఉంటారనమాట. ఇలా ఈజీగా మీతో కనెక్ట్ అయ్యే వాళ్ళు డబ్బుకే అనమాట. ఇంకొకటి ఏంటంటే ప్రేమకి ఆప్యాయత కూడా కొంతమంది అయితే లొంగుతారండి, బాగా ప్రేమగా చూసుకున్న వాళ్ళు. సో మీరు అది అడగగానే ఓకే అనేస్తూ ఉంటారనమాట. ఇంకొకటి ఏంటంటే మంచి బాడీ మెయింటైన్ చేసే వాళ్ళని కూడా ఎక్కువగా అమ్మాయిలు అయితే ఇష్టపడుతూ ఉంటారండి. ఈ వీడియోస్ ఏంటి సొల్లు చెప్తుంది అనుకోకండి, నేను రియల్గా వాస్తవాలే చెప్తూ ఉన్నాను. కాకపోతే మీకు బోరింగ్గా ఉంటే నేను ఏం చేయలేను. ఎప్పుడు అవే కాకుండా ఇలా మంచి విషయాలు చెప్పినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి, ఎండ్ వరకు చూడండి. ఎన్నో వీడియోస్కి ఎన్నో వీడియోస్ని మీరు గంటల తరబడి చూస్తూ ఉంటారు. అలాంటిది నేను పెట్టే వీడియోస్ రెండు మూడు నిమిషాలే ఉంటాయి కాబట్టి ఫుల్గా చూస్తే నాకు వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది, మంచి మంచిగా చెప్పాలనిపిస్తూ ఉంటుంది. స్టోరీస్ కూడా ఇంకా షేర్ చేద్దామంటే కనుక మీరేమి చెప్పడం లేదు, చేయాలా వద్దా అనేది. కాబట్టి కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీరు ఫుల్గా చూడడం వల్ల ఏంటంటే నాకు ఇంకా వీడియోస్ చేయాలి, మంచిగా పెట్టాలి అనే ఆలోచన వస్తుంది, ఇంట్రెస్ట్ వస్తుంది. అలా కాకపోతే అరే వ్యూస్ సరిగ్గా రావడం లేదు, సరిగ్గా చూడడం లేదు అని ఆలోచన రాదనమాట. సో ప్లీజ్ అండి, వీడియో పూర్తి వరకు చూసి లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. And thank you for watching this video. So చెమటలు కారిపోతూ ఉన్నాయండి.
నా ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది మీకు. Take care, bye.